సమాజంలో బాలికల పట్ల భద్రత ఇవ్వాల్సిన భద్రత ప్రతి ఒక్కరిపై ఉందని ప్రముఖ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్, లివర్ స్పెషలిస్ట్, సీనియర్ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని జిల్లా స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో డాక్టర్ శంకర్ శర్మ క్రీడాకారులకు టీషర్ట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తను మాట్లాడుతూ భీమవరంలో ఆర్టీఏ పార్టీ ఆ రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్తున్న బాలికలకు టీషర్ట్లను పంపిణీ చేస్తూ విజయాలను ఓటమిలను సమానంగా తీసుకోవాలని కోరారు.
ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకుంటారు. మరి మీ పేరు చెప్పండి sir. Towards left side. Boys boys claps కొట్టండి.
చూడు భాష
అమ్మా ఇంకా కూర్చోండి అమ్మా, ఆడ మళ్ళీ ఇక్కడ లెంత్ ఎక్కువ అవుతుంది.
కూర్చోరా తల్లి,
కూర్చోండి, అట్లా కూర్చోండి. ఆ, చూడమ్మా ఇక్కడ చూడండి అందరూ.
అందరూ కవర్ అయినా గారు.
బాబు వెనకిలా రెడీ?
భాష నువ్వు మళ్ళా పిల్లి చీమల బాబు ఎవరు మాట్లాడు కూర్చోండి.
లేదు లేదు సార్. సార్ రెడీ సార్, అట్లే ఉండండి. ఆ, సార్ చూడండి, రెడీ, అట్లే ఉండండి. కొంచెం లాంగ్
కొంచెం మీరు పక్క పోండమ్మా, పక్కన నిలవండి, పక్క వెళ్ళండి, వేరే వాళ్ళు రండి అమ్మా.
అలా కొంచెం అట్టే ఉండండి. Okay sir.
అది సో ఈరోజు మన కర్నూలు అవుట్డోర్ స్టేడియంలో నాగరత్నమయ్య సారు గారి ఆధ్వర్యంలో సి పంపించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చాలా దూరం పిల్లలు గోదావరి జిల్లాలకు వెళ్తున్నారు కాబట్టి భీమవరం ఆ ప్రాంతం వానలు కూడా ఎక్కువ ఉంటాయి, చలి ఎక్కువ ఉండొచ్చు. బ్లాంకెట్స్ మంచివి తీసుకొని పోవాలని చెప్తున్నాను. At the same time food ఎక్కడంటే అక్కడ బయట పిల్లలు పోయినప్పుడు తినకుండా ఉండాలి. ఎందుకంటే ఫుడ్ పాయిజనింగ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి అప్పుడప్పుడు. ఒక్కొక్కటి ఏమంటే contaminated water, typhoid, jaundice, viral hepatitis ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే దోమకాటుకు గురైనారంటే మలేరియా, ఎన్కెఫలోయిటిస్ టైప్ అలా డెంగ్యూ ఫీవర్ అలాంటివి వస్తాయి. కాబట్టి వాళ్ళ దోమలను కరి దోమలతో కరిపించుకోకుండా ఫుడ్ విషయంలో, వాటర్ విషయంలో జాగ్రత్త పడి మళ్ళీ వాళ్ళు పార్టిసిపేట్ చేసుకుని సాధ్యమైనంత వరకు ఆడపిల్లలు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా, ఎందుకంటే స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది కాబట్టి తల్లో తండ్రో ఎవరో వాళ్ళ వాళ్ళు ఖచ్చితంగా అకంపెనీ అయ్యి పాపను అక్కడ తీసుకెళ్ళి దాంట్లో పార్టిసిపేట్ చేపించి తిరిగి తీసుకురావాలి. ఎందుకంటే తీ వెళ్ళే ఆ కోచ్లు వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్లో వాళ్ళు ఉండొచ్చు. ఆడపిల్లల సేఫ్టీ సెక్యూరిటీ చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ ఆ దృష్టిలో నారదమయ్య గారిని నేను కోరుతున్నాను, వాళ్ళకి ఆ విషయము వాళ్ళ వాళ్లకు చెప్పాలని. ఆడపిల్లలు ఏమో పోయేటప్పుడు వాళ్ళ వెంట వాళ్ళ ఓన్ మదర్ కానీ ఫాదర్ కానీ ఆ కంపెనీ చేసేటట్టుగా అరేంజ్మెంట్ చేయాలని నేను మరి మరీ విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడం ఎందుకంటే వాళ్ళలో ఒక రకమైన డిసిప్లిన్ పెరుగుతుంది, క్రమశిక్షణ కలిగిన. ఎందుకంటే మన దేశ సంపద అంటే ఏదో కాదు, మన దేశ సంపద అంటే ఈ పిల్లలే, వీళ్ళే రేపటి భవిష్యత్తులో మన ఇండియన్ సిటిజన్స్ అవుతారు. సో వీళ్ళకు ఓటింగ్ రైట్స్ వస్తాయి, వీళ్ళకు డెమోక్రసీ టేస్ట్ చేసే అవకాశం వస్తుంది, అందులో వాళ్ళ కంట్రీ రెస్పాన్సిబిలిటీ కూడా ఫీల్ కావాలి. సో ఆ రకంగా ఒక ఐకమత్యమైన భావన కలగాల పిల్లల్లో అంటే స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరము చాలా ఉంది. అందుకని ముఖ్యంగా మేము ఇక్కడ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. మన కర్నూలులో కూడా ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా చాలా ఎక్కువగా జరగడం వలన రేపో మాపో మనం నేషనల్ లెవెల్లో ఫేమస్ కర్నూలు అయ్యే అవకాశం ఉంది. అలా జరగాలని నేను ఆశిస్తున్నాను.